జై హనుమాన్, జై హనుమాన్. తల్లి, నువ్వు నుదుటిన సింధూరం ధరిస్తావెందుకు? ఒకరోజు హనుమ సీతమ్మను అడిగారు. అప్పుడు సీతమ్మ, సింధూరం ధరించడం వల్ల నా భర్తకు సౌభాగ్యం కలుగుతుంది అని బదులిచ్చారు. వెంటనే ఇప్పుడే వస్తానంటూ హనుమంతుడు వెళ్ళి ఒళ్ళంతా సింధూరం పూసుకొని వస్తాడు. సీతమ్మ అది చూసి, హనుమా, ఏమిటి చోద్యం అని ప్రశ్నిస్తుంది. తల్లి, నువ్వు పాపిట్లో కాసంత సింధూరం ధరిస్తేనే నా స్వామికి సౌభాగ్యం కలుగుతుంది అన్నావు కదమ్మా. నా స్వామికి అనుక్షణం జీవితాంతం సౌభాగ్యం కలగాలి, అందుకే ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను అని బదులిచ్చారు. లోకంలో సింధూరం రాసుకునేవాళ్ళు ఇద్దరే, ఒకరు గణపతి, ఒకరు హనుమ. సింధూర పూజ వాళ్ళిద్దరికే. అందుకే సింధూర స్పర్శ లేకుండా గణపతి విగ్రహం ఎప్పుడూ ఉండకూడదు. అందున గండస్థలం మీద సింధూరం లేకుండా విఘ్నేశ్వరమూర్తి ఎన్నడూ ఉండరాదు. హనుమంతుడు ఉన్న చోట భయం ఉండదు, ధైర్యం ఉంటుంది, నిర్వేదం ఉండదు, ఉత్సాహం ఉంటుంది, సంశయం ఉండదు, స్పష్టత ఉంటుంది, అలసత్వం ఉండదు, కార్యదీక్ష ఉంటుంది, తడబడటం ఉండదు, కార్యసాధనలో నేర్పు ఉంటుంది, అపజయం ఉండదు, విజయం ఉంటుంది. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షశ్చ లంకాద్వీపాభయంకరః ప్రభంజనసుతః వీరః సీతాశోకవినాశకః అక్షహంతా రామసఖః రామకార్యదురంధర మహౌషధ గిరేర్హారి వానర ప్రాణదాయకః వాగీశతారకశ్చైవ మైనకాగిరభంజనః నిరంజనో జతక్రోధః కదలీవన సంవృతః ఊర్ధ్వరేత మహాసత్వః సర్వమంత్రప్రవర్తకః మహాలింగ ప్రతిష్టాత బాష్పాకృతజపతాం వరః శివధ్యానపరో నిత్యం శివపూజాపరాయణః. ఇవి మొత్తం ఇరవై ఏడు నామాలు. ఈ నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమ మంత్రము అని పేరు. ఆపదామప అర్తారాం ధాతారాం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.